Hi guys, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, గత రెండు రోజుల నుంచి కూడా ములుగు డిస్టిక్ లోని కర్రెగుట్టలో మొత్తం మావోయిస్టుల కోసం ఒక వేట అయితే నడుస్తుంది సార్. హెలికాప్టర్లు తీసుకొచ్చి సెర్చ్ చేయడం అంతా కూడా చూస్తున్నాం. అయితే ఈ నేపథ్యంలో అక్కడ ఎన్కౌంటర్ జరిగింది, కొంతమంది మావోయిస్టులు చనిపోయారని కూడా వార్తలు వస్తున్నాయి. అలాగే మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ అయిన హిడ్మా కూడా పట్టుబడ్డాడు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. కాకపోతే అఫీషియల్ గా వాళ్ళు అనౌన్స్ చేయలేదని చెప్తున్నారు. మరి నిజంగా హిడ్మా దొరికిపోయాడా? హిడ్మా ఎందుకంత మెయిన్ సార్, దీనికి ఏం చెప్తారు?
ఒక మూడు నాలుగు రోజుల నుంచి కర్రెగుట్టలు అక్కడ మన ఛత్తీస్గఢ్ తెలంగాణ బార్డర్లో అడవుల్లో ఆ కర్రెగుట్టలు అడవులు అంటారు వాటిని. ఆ అడవుల్లో దాదాపు పదివేల మందికి పైన ఇటు కోబ్రా, కోబ్రా అంటే commando battalion for resolute action, COBRA, D R F, district reserved guards, తర్వాత C R P F central reserve police force, మొత్తం కలిపి ఒక పదివేల మంది పోలీసులు with drones, thermal imaging technology మొత్తం జల్లెడ పట్టేస్తున్నారు అనేది చెప్తున్నారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే హిడ్మా తన సైన్యం, హిడ్మా సైన్యం అంటే పిఎల్జిఏ, పిఎల్జిఏ బెటాలియన్ నెంబర్ వన్కి కమాండర్ హిడ్మా అన్నమాట. పిఎల్జిఏ అంటే పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ. ఎందుకంటే సిపిఐ సిపిఐ మావోయిస్ట్ అనేది పార్టీ పేరు, సింపుల్గా మావోయిస్ట్ అంటారు. ఈ మావోయిస్టు పార్టీ చేసేది ఏంటంటే గెరిల్లా వార్ఫేర్ అనేది చేస్తారు. నైన్టీన్త్ సెంచరీలో పెనిన్సులర్ వార్ అనేది జరిగింది. అందులో గెరిల్లా అనే పదం బయటకు వచ్చింది. గెరిల్లా వార్ అంటే అర్థమైందంటే బలమైన శత్రువుని బలహీనులు ఎదుర్కోవడాన్ని గెరిల్లా వార్ఫేర్ అంటారు. అంటే బలమైన శత్రువుతో ఎలా ఫైట్ చేయాలి, మనం బల బలహీనంగా ఉంటాం అయినా వాడిని ఇబ్బంది ఎలా పెట్టచ్చు అనేది గెరిల్లా వార్ఫేర్ అన్నమాట. అంటే ఆదమరిచి ఉన్నప్పుడు అటాక్ చేసి పారిపోడు, హిట్ అండ్ రన్ అంటారు. అట్లాగే మన బలమైన ప్రాంతంలోకి శత్రువుని లూరింగ్ అంటారు. అంటే వాళ్ళని అట్రాక్ట్ చేయడం, వాళ్ళు మన ప్లేస్లోకి వచ్చినాక అటాక్ చేయడం, దాన్ని యాంబుషింగ్ అంటారు, అటాక్ చేయడం. అలా అంటే రెండోది డిసెప్టివ్ వార్. డిసెప్టివ్ వార్ అంటే మోసగించడం. మనం నార్త్కి వెళ్తున్నట్టుగా అందరినీ నమ్మించి సౌత్కి వెళ్ళడం, నార్త్కి వెళ్ళినప్పుడు మనం వచ్చి వాళ్ళని అటాక్ చేయడం, ఇలాంటి రకరకాల పద్ధతులు ఉన్నాయి. దీని మీద పుస్తకాలు, దీని మీద రీసెర్చ్ కూడా ఉందన్నమాట. గతంలో చైనాలో జరిగింది, అనేక క్యూబాలో జరిగింది, అనేక దేశాల్లో జరిగింది. దీని మీద మావో పుస్తకం రాశాడు ఆన్ గెరిల్లా వార్ఫేర్ అని. అట్లాగే చెగువెరా రాశాడు. ఇక్కడ కూడా ట్రైనింగ్ కూడా గెరిల్లా వార్ఫేర్ ఎలా చేయాలనేది మావోయిస్టులకి ఎప్పటికప్పుడు ట్రైనింగ్ ఇస్తారు. సో ఈ గెరిల్లా వార్ఫేర్కి సంబంధించి ప్రధానమైన అంగం వచ్చి ఈ మావోయిస్టులకి పిఎల్జిఏ అని ఒక సైన్యం ఉంది, పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ. ఈ పిఎల్జిఏ బెటాలియన్ నెంబర్ వన్కి ఈయన కమాండర్గా ఉంటున్నాడు. దాంతోపాటు ఈయన సెంట్రల్ కమిటీలో కూడా ఉంటాడని చెప్తున్నాడు. అంటే నేను నిన్న కూడా చెప్పాను, వీళ్ళకి సెంట్రల్ కమిటీ, రీజనల్ కమిటీసు, డిస్ట్రిక్ట్ కమిటీస్ ఇలాగా ఉంటాయి. అవి కాకుండా జోనల్ కమిటీస్ ఉంటాయి. ఇవి కాకుండా సెంట్రల్ మిలిటరీ కమిషన్ అనేది ఒకటి ఉంటుంది. ఈ ఈ నెట్వర్క్ ఉంటుంది. దీంతోపాటు పాలిట్ బ్యూరో కూడా ఉంటుంది. ఇది వాళ్ళ పొలిటికల్ ఆర్గనైజేషన్.
ఉమ్.
దీంతోపాటు మిలిటరీ ఆర్గనైజేషన్స్ కూడా వాళ్ళకి ఏంటంటే పిఎల్జిఏ అనేది ఒక సైన్యం లాగా ఉంటారు. అది కాకుండా దళాలు, స్క్వాడ్స్ అంటారు, స్క్వాడ్స్ ఉంటారు. ఇవి కాకుండా రూరల్ మిలీషియా ఉంటుంది. ఈ మిలీషియా కూడా పనిచేస్తుంది. ఇది మిలిటరీ స్ట్రక్చర్ వాళ్ళకి. ఈ మొత్తం దాన్ని సెంట్రల్ మిలిటరీ కమిషన్ ఆర్గనైజ్ చేస్తుంది. సో ఈ హిడ్మా ఇప్పుడున్న మావోయిస్టులలో నెంబర్ వన్ గెరిల్లా వార్ఫేర్లో నెంబర్ వన్గా చెప్పుకోవాల్సింది హిడ్మానే. ఎందుకంటే హిడ్మా గిరిజనుడు, ఫస్ట్ టైము ఒక గిరిజనుడు ఆ స్థాయికి సెంట్రల్ కమిటీ లీడర్షిప్ స్థాయికి ఎదిగాడు. ఈయన చాలా ఫాస్ట్గా ఎదిగినట్టుగా చెప్పుకో మోస్ట్ యంగెస్ట్ సిసి అంటే సెంట్రల్ కమిటీ మెంబరు యంగెస్ట్ అని చెప్తున్నారు. ఈయనకి నలభై నాలుగేళ్ళు, నైన్టీన్ ఎయిటీ వన్లో పుట్టాడు. పూర్వతి అనే ఒక ఏరియాలో, దక్షిణ సుక్మా అంటారు, మధ్యప్రదేశ్లో ఉండేది ఇంతకుముందు, ఇప్పుడు అది ఛత్తీస్గఢ్లోకి వచ్చింది. ఈయనకి హిడమల్లు, సంతోషు, దేవా ఇలాంటి మారుపేర్లన్నీ ఉండే. ఎక్కువగా ఈయన ఇటు సౌత్ బస్తర్లో, సుక్మాలో, దంతెవాడ, బీజాపూర్ ఈ ఏరియాలో తిరుగుతుంటాడు. వీళ్ళ భార్య రాజే అనే ఆమె కూడా ఉద్యమంలో చాలా సీరియస్గానే పనిచేస్తుంది. ఇతనికి ఏంటంటే ఫస్ట్లో టెన్త్ క్లాస్తో డిస్కంటిన్యూ చేసి పదహారేళ్లలో పీపుల్స్ సారీ మావోయిస్టులో చేరిపోయాడు. సో నైన్టీన్ నైంటీ సిక్స్ ఆ ప్రాంతంలో ఈయన మావోయిస్టులలోకి వెళ్ళిపోయాడు. వీళ్ళదొచ్చి మురియా అనే ఒక తెగ, మురియా అని బస్తారియా అని కూడా అంటారు. వీళ్ళ మామూలుగానే అక్కడ డీప్ ఫారెస్ట్లో ఉండే ఈ ట్రైబ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకి ఆల్రెడీ ఫైటింగ్ నేచర్ ఉంటుంది. వాళ్ళకు ఒక రకమైన గెరిల్లా వార్ఫేర్ ఆల్రెడీ తెలుసు. ఎందుకంటే వాళ్ళు జంతువులతో జంతువుల్ని వేటాడాలి, అవన్నీ కూడా గెరిల్లా వార్ఫేర్ టెక్నిక్సే. ఒక బలమైన జంతువుని ఎలా పట్టుకోవాలి అవన్నీ కూడా వాళ్ళకి తెలుసు. రెండోది అడవుల్లో నిరంతరం ఉంటారు వాళ్ళు, వాళ్ళకి లోకల్ టెరైన్ మీద పట్టు ఉంటుంది. ఎట్లా అడవిని వాళ్ళు అర్థం చేసుకున్నట్టు ఇంకెవరు అర్థం చేసుకోరు. బయట నుంచి వెళ్ళే వాళ్ళకి వాళ్ళకి అర్థమైనట్టుగా అడవి మనకు అర్థం కాదు. మన ఇతను చదువుకున్నది తక్కువైనప్పటికీ ఇతను చాలా ఇంటెలిజెంట్ అని చెప్తున్నారు, హైలీ డిసిప్లిన్ అని చెప్తున్నారు. తర్వాత హైలీ రూత్లెస్గా కూడా ఉంటాడు ఉండాల్సిన పరిస్థితుల్లో. ఇతను దాదాపు ఇరవై ఏడు యాక్షన్స్, అతిపెద్ద యాక్షన్స్ని ఇతనే ఆర్గనైజ్ చేశాడని చెప్తున్నారు. టూ థౌజండ్ టెన్లో తడిమెట్ల అటాక్ దంతెవాడలో జరిగింది. అందులో డెబ్బై ఆరు మంది సిఆర్పిఎఫ్ వాళ్ళు చనిపోయారు. అది దేశంలోనే ఇప్పటివరకు అతిపెద్ద అటాక్ అనమాట మిలిటరీ మీద. దాన్ని లీడ్ చేసింది ఈయనే. దాదాపు మూడు వందల యాభై మందికి పైన ఇతని సైన్యం వెళ్ళి అటాక్ చేసింది, వాళ్ళు చనిపోయారు. దాని తర్వాత రెండు వేల పదమూడులో జిరామ్ ఘాటి సుక్మా అటాక్ అంటారు, అందులో ఇరవై తొమ్మిది మంది చనిపోయారు. అప్పుడు కాంగ్రెస్ లీడర్స్ నందకుమార్ పటేలు, విద్యాచరణ్ శుక్లా లాంటి లీడర్స్, పెద్ద స్థాయి స్టేట్ లీడర్స్ చనిపోయారు ఆ అటాక్లో. అట్లాగే రెండు వేల పదిహేడులో బుర్కా పజ్ అనే ఒక అటాక్ యాంబుష్, అది సిఆర్పిఎఫ్ వాళ్ళు తిరిగి వస్తూ ఉండగా దారి కాచి ఒక దగ్గర వెయిట్ చేస్తున్నారు. కరెక్ట్గా ఆ ట్రాప్ లేక్ వాళ్ళు వచ్చారు, వాళ్ళ మీద అటాక్ చేస్తే ఇరవై మూడు మంది సిఆర్పిఎఫ్ వాళ్ళు చనిపోయారు. దాన్ని లీడ్ చేసింది కూడా హిడ్మానే. అట్లాగే టూ థౌజండ్ సెవెంటీన్లో బేజీ అటాక్, సుక్మా జిల్లాలో బేజీ అటాక్, అందులో పన్నెండు మంది సిఆర్పిఎఫ్ వాళ్ళు చనిపోయారు. టూ థౌజండ్ నైన్టీన్లో భీమా మండలంలో ఐఈడి బ్లాస్ట్, అంటే మందు పాత్ర అటాక్ జరిగింది. మామూలుగా మందు పాత్రకు సంబంధించి రెండు రకాలు ఉంటాయి. భూమిలో పెట్టేది, చెట్లల్లో కానీ రాళ్ళల్లో కానీ పెట్టేది, దాన్ని క్లేమోర్ మైన్స్ అంటారు. సో అలా రెండు అటాక్స్లో కూడా ఈయన ఎక్స్పర్ట్, అది జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ వన్లో బీజాపూర్ యాంబుష్, మళ్ళీ ఒక యాంబుష్ చేశారు. యాంబుష్ అంటే వేరే శత్రువు వస్తున్నప్పుడు మనం ఆల్రెడీ దాక్కుని ఉండడం, శత్రువు మన దీంట్లోకి ఎంటర్ కాగానే అటాక్ చేయడం అన్నమాట. నాలుగు వైపుల నుంచి చుట్టుముట్టి అటాక్ చేయడాన్ని యాంబుష్ అంటారు మిలిటరీ భాషలో. ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్లో బీజాపూర్ యాంబుష్ జరిగినప్పుడు ఇరవై రెండు మంది సెక్యూరిటీ పర్సనల్ చనిపోయారు అనమాట. ఇలాగ అతిపెద్ద నష్టం చేసినారు ఎవడైనా సింగిల్ వ్యక్తి మావోయిస్టులు అంటే ఇప్పటి వరకు ఇతని. ఇతనికి సెక్యూరిటీ కూడా ఫైవ్ లేయర్స్లో ఉంటుంది. సో దాదాపు వంద మందికి పైన ఇతనికి సెక్యూరిటీ పెట్టుకుంటాడని చెప్తున్నారు. అంటే డిఫెన్స్ టీం ఉంటుంది, అసాల్ట్ టీం ఉంటుంది, ఇంటెలిజెన్స్ టీం ఉంటుంది ఇతని చుట్టూ. సో మార్నింగ్ లేయగానే ఒక టీం వెళ్ళిపోయి రెండు మూడు కిలోమీటర్ల రేడియస్లో మొత్తం చెక్ చేసుకొని వస్తారని చెప్తున్నారు. సో హై సెక్యూరిటీ పెట్టుకొని ఇతను ఉంటాడు. అందువల్ల ఇప్పటి వరకు ఇతన్ని రెండు వేల పది నుంచి వెంటాడుతున్నారు కానీ ఇప్పటి వరకు దొరకలేదు. ఒకే ఒకసారి అప్పుడు అరెస్ట్ అయ్యాడు కానీ అప్పుడు త్వరగానే ఆయన బెయిల్ వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాడు. సో ఇప్పుడు ఇతని ఫోటో కూడా ఎప్పుడో పాత ఫోటో ఒకటి ఉంది తప్ప, రెండు వేల ఏడు నాటి ఫోటో ఉంది తప్ప ఆ తర్వాత ఫోటో.